బల్దియా ముందు ఆటో డ్రైవర్ల దార్ పాలక వర్గం తీరుపై ఆగ్రహం. వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయం ముందు సోమవారం ప్రైవేటు స్వచ్ఛ ఆటో డ్రైవర్లు ధర్నా నిర్వహించారు. అయితే పాలకవర్గం అధికారులు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరంలో అనేక సమస్యలు పేరుకుపోయి ఉన్నప్పటికీ ఫిర్యాదులు చేసినా అంటూ అధికారులు గాని పాలకవర్గం గాని ఎంతమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అయితే చెత్త పేరుతో ప్రజలను సొమ్మును చెత్త కుప్పలా పాలు చేస్తున్నారని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం నడుస్తున్న 163 చెత్త సేకరణ స్వచ్ఛ ఆటోలను లీజు గడుపుతున్నారు. జనవరి నెలతో ముగుస్తుందని తెలిపారు. ఇదే గనక జరిగితే కార్మికులు రోడ్డు మీద పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. బల్దియా రావాల్సిన 250 స్వేచ్ఛ ఆటోలను 30 ట్రాక్టర్లు నేటికి రాలేదని వెల్లడించారు.
మాకు తోటి డ్రైవర్లతో మాకు.
పేరు అజ్మీరా మోహన్ అండి. నేను గత 8 సంవత్సరాల నుండి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో స్వచ్ఛ ఆటో డ్రైవర్ స్కీమ్ కింద డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాను. కానీ మాకు ఈ రోజు వరకు కూడా మాకు ఎలాంటి భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదండి. మాకు మమ్మల్ని అధికారులు ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఏం చేశారంటే, మీకు ఈఎంఐ మీ ఈఎంఐలు అయిపోతే వాహనాల మీద మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని మమ్మల్ని మగ్గబలికి మమ్మల్ని మా కష్టాన్ని కృషిగా తీసుకొని మా కష్టాన్ని వాళ్ళు గుర్తించకుండా ఈ దినము ఈఎంఐలు అయిపోయినప్పటికీ కూడా ఈరోజు మీకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు, మీరు కష్టం మాత్రమే చేయాలని మమ్మల్ని పలుకుతుంటే మేము ఏం చేశామంటే, ఈరోజు మేము ఆ కష్టం చేయలేం సార్, మాకు వద్దు ఈ వాహనాలు, మాకు వద్దు, మీరు ఇచ్చిన వాహనాలు మీరే తీసుకోండి, ఎందుకనంటే ఈ స్థలం నుంచే తీసుకుపోయిన బండ్లను మీకే ఇచ్చేస్తాము, ఎందుకంటే మా ప్రాణాలకు సైతం తెగించి మేము ఎందుకు ప్రజలకు సేవ చేయాలి, మా ప్రాణాలకే దిక్కు లేనప్పుడు ప్రజల ప్రాణాలతో మాకేంటి పని అనే ఉద్దేశంతో మేము రోడ్డుగా నిరసన మున్సిపాలిటీ ఆఫీస్ ముందు 160 మంది కుటుంబాలు మేము రోడ్డు మీద పడ్డాం ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు ఎంహెచ్ఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ మమ్మల్ని గుర్తించట్లేదండి. మా యొక్క కష్టాన్ని గుర్తించకుండా మమ్మల్ని వీళ్ళు ఎలాంటి దృష్టి లేదంటే, మీరు 3 నెలలు అగ్రిమెంట్ చేశాము, 3 నెలల అగ్రిమెంట్లో మీరు పని చేయాలంటే ఈ 3 నెలల అగ్రిమెంట్లో మేము ఏ రకంగా పని చేయాలి, ఈ 3 నెలల అగ్రిమెంట్ మాకు ఏందో అర్థం కావట్లేదు, ఈ అగ్రిమెంట్లు మాకు తెలియదండి. మాకు ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత ఉన్నదంటే మేము ఇందులో కొనసాగడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ అది ఏమి లేదు బాబు అంటే మీరు ఇచ్చిన వాహనాలు మీరు తీసుకొని మాకు ఏం డబ్బులు కట్టిస్తారో కట్టిస్తే మేము సపోర్ట్ చేయకుండా మా ఇళ్ళలో పోయి మేము ఇంకేమైనా పని చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఒక్కొక్క వాహనం మీద 1,50,000 రూపాయల రోడ్డు ట్యాక్సీ ఉందండి. గత 8 సంవత్సరాల నుంచి గ్రేటర్ వరంగల్ మాత్రమే పని చేసినాం తప్ప నా ఇంటి పని చేసుకోలేదండి. మాకు సంబంధించిన ఏ ఒక్క పని చేయలేదు వాహనంతో. వారికి మాత్రమే చాకరీ చేసినప్పుడు ఆ వాహనం ట్యాక్సీలు వాళ్ళు కట్టి ఆ బ్యాంక్లో ఉన్న డిఫాల్ట్ మాకు, ఎందుకంటే ఈరోజు ఈఎంఐల కింద వీళ్ళు కరెక్ట్గా పే చేయకుండా ఈరోజు డిఫాల్ట్ ఉంది మా మీద. రేపు ఇంకేదైనా నేను లోన్ పెట్టుకొని నేను కనీసం ఒక ఆటో కొనుక్కోవాలన్నా కూడా నా మీద ఇప్పుడు చెక్ బౌన్స్ అవుతున్న విషయంలో నాకు వాహనం కూడా రాని పరిస్థితుల్లో ఉన్నాను. మమ్మల్ని మొత్తం జీరోలుగా చేసి అధికారులు మాతో చెలగాటం ఆడుతున్నారు. కాబట్టి మాతో మీకు పని ఉన్నది కాబట్టి పని చేయించుకోవాలనే ఉద్దేశం ఉంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఆరోగ్య భద్రత కల్పించాలని 160 మంది, మేము 160 మంది కలిసి గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ దగ్గర అధికారులకు దండం పెడుతూ సీఎంహెచ్ఓ గారికి కానీ, మేయర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, ప్రతి ఒక్క అధికారి కానీ మేము ఎందుకు కోరుకుంటున్నామంటే మా కుటుంబాల గురించి, మా గురించి మీరు ఆలోచించి మా యొక్క ఆరోగ్య భద్రత గురించి, ఉద్యోగ భద్రత గురించి మీరు ఆలోచిస్తే బాగుంటుందని మీ అందరికీ విన్నపం చేస్తున్నాను. నా పేరు మోహన్, అజ్మీరా మోహన్ నా పేరు, హన్మకొండ స్వచ్ఛ ఆటో డ్రైవర్.